మలుకు టీవీ సమర్పణ తొద్దుటూరులోని మైదుకూరు రోడ్ నుండి శ్రీనివాస్ నగర్ లోనికి వెళ్లే ప్రధాన మార్గములో వాస్తు కాంప్లెక్స్ వద్ద ఉన్న వైన్ షాపు వెంటనే తొలగించాలని స్థానిక మహిళలు ఆందోళన చేశారు వైన్ షాపుకు ఒక వంద అడుగుల దూరంలోనే రెండు స్కూల్స్ ఒక మసీదు ఉన్నాయి ఉదయం లేచిన దగ్గర నుండి చిన్నపిల్లలు మహిళలు అందరూ ఆ మార్గన వెళ్లవలసిందే మద్యం మత్తులో జరిగే గొడవలు మధుబాబులు చేసే హందామా అంతా అంతా కాదు వారి ఒంటి మీద బట్టలు తొలిగిపోయిన వారికి స్పృహ ఉండదు అక్కడే మల మూత్ర విసర్జన చేస్తుంటారని అటు తిరగలంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తోందని ఆ ఏరియాలో నివసించేవారు ఆ స్కూల్లో చదివే పిల్లలు వాళ్ల తల్లిదండ్రులు ఆ ఏరియాలో ఉండే మసీదులో నమాజ్ చేసే పెద్ద మనుషులు చాలా అసౌకర్యానికి గురి అవుతున్నారు అధికారులు వెంటనే ఈ సమస్యను పరిష్కరించకపోతే ఇటువంటి ఉద్యమాలు ఇంకా తీవ్రం చేస్తామని స్థానికులు హెచ్చరించారు ఈ మద్యం షాపు ఇక్కడి నుండి తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు ఈ వివరాలు మీ ఈ వీక్షిస్తున్నారు ఇక్కడ మద్యం షాప్ ఉందండి నేను ఇక్కడికి ఇద్దరు పిల్లల్ని వేసుకుని స్కూల్లో వర్క్ చేయడానికి వస్తున్నాను నాకు చాలా ఇబ్బందిగా ఉంది ఈ మద్యపానం వలన నేను మార్నింగ్ వచ్చేటప్పుడు చాలా దారిలో చూస్తూ ఉన్నాను వెళ్ళేటప్పుడు కూడా ఇక్కడే దారిలోనే ఉంటారు చాలా మంది చాలా ఇబ్బందిగా ఉంది అయినా స్కూల్స్ దగ్గర ఎలా చేశారో మద్యం షాప్ నాకు అర్థం కావట్లేదు ఈ మద్యం తాగడం వలన మైండ్ కూడా చేయదు మైండ్ చేయకపోవడం వల్ల వాళ్ళు వాళ్ళు గొడవ పడ్డం ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడ్డం చిన్నపిల్లల పైన కూడా కొట్టడం అలాంటివన్నీ వస్తాయండి మైండ్ పని చేయదు అందుకే మద్యపానం కూడా బ్యాన్ చేయాలని నేను కోరుకుంటున్నాను అయినా మద్యం షాప్ ఇక్కడ అలౌ చేయడమే తప్పు ఈ ఏరియాలో టూ స్కూల్ స్కూల్స్ ఉన్నాయి పిల్లలు వస్తూ ఉంటారు డైలీ ఎంతో మంది వెళ్తున్నారు ఎంతో మంది పిల్లలు వస్తున్నారు వాళ్ళు కూడా దానికి అలవాటు పడే అవకాశం ఉంది సో దీన్ని బ్యాన్ చేయాలని నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ మద్యపానం అనేది ఈ యొక్క శ్రీనివాస నగర్ లో వాస్తు కాంప్లెక్స్ ఏరియాలో రహదారి అంటే ప్రజలు తరి తిరిగేటువంటి షాపులు ఉండేటువంటి ఈ యొక్క ఏరియాలో మద్యపానం పెట్టడము ఇది సరైనటువంటి విషయం కాదు ఎందుకంటే ఇక్కడ ఆరాధన ఆలయం కూడా ఉంది ఇక్కడ రెండు జ్ఞానాన్ని పంచేటువంటి స్కూల్స్ కూడా విద్యాలయాలు కూడా ఉన్నాయి ఇక్కడ ఇక్కడ తరచూ వస్తూ పోయేటువంటి మార్గం ఇది ఇక్కడ స్త్రీలు పురుషులు పిల్లలు ఆరాధన కొరకు శాంతి కొరకు వచ్చేటువంటి వెళ్ళేటువంటి మార్గం ఇది మరి ఈ మార్గంలో ఈ మద్యపానం పెట్టడము ఎంతవరకు న్యాయం ఇది మేము ప్రశ్నిస్తున్నాము ఈనాడు మన భారతదేశంలో ప్రతి రెండు నిమిషాలకు కూడా ఒక బాలిక నుంచి ఒక మహిళ వరకు మహిళ నుంచి ఒక వృద్ధురాలు వరకు కూడా అత్యాచారానికి దౌర్జన్యానికి దుర్మార్గానికి పాల్పడుతుంది గురి అవుతోంది మరి ఈ యొక్క అత్యాచారాలకు కారణం ఏంటి అనేసి సర్వే ప్రకారం తెలియంది ఏంటంటే ఈ మత్తు పదార్థాల వల్లనే డ్రగ్స్ వల్లనే ఈ మద్యపానం యొక్క మత్తులోనే మనిషి మతి స్థిమితాన్ని కోల్పోయి ఆ తన పరీక్ష విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి తన యొక్క కోరికల్ని జంతువు కంటే హీనంగా తీర్చుకోవడము ఇది ఎంత మేరకు న్యాయము మరి ఈ యొక్క మత్తు పదార్థాలను ఈ మద్యపానాన్ని నిషేధించాల్సి కేంద్ర ప్రభుత్వమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత మరి వీరు నిషేధించకపోవడం కాక ఇలాంటి ప్రజలు తిరిగేటువంటి ప్రదేశాలలో ఈ యొక్క దుకాణాలకు ఈ అంగళ్లకు ఏ ఏ విధంగా వాళ్ళు పర్మిషన్ ఇవ్వగలరు ప్రజా సేవ కొరక ఎవరైతే ఎన్నుకున్నారో మరి పట్టణ ప్రజలు ఎమ్మెల్యే గారిని కానివ్వండి కౌన్సిలర్ గారిని కానివ్వండి మున్సిపల్ కమిషనర్ కానివ్వండి మరి ఎవరైతే ప్రజాసేవ కొరకు సత్సమాజం కోసం ఎవరైతే పాటు పడుతున్నారో మరి ఈ యొక్క సమస్యల్ని తీర్చవలసిందిగా మేము విన్నవించుకుంటున్నాము రాష్ట్ర ప్రభుత్వంతో పట్టణం యొక్క ప్రభుత్వంతో మరియు కేంద్ర ప్రభుత్వంతో కూడా మేము కోరుకుంటున్నాము మరి ఈ యొక్క మద్యపానం ద్వారా మనిషి వ్యక్తిగతంగా కూడా తన యొక్క ఆరోగ్యాన్ని కోల్పోవడమే కాకుండా తన యొక్క కుటుంబంలో కూడా ఎన్నో గొడవలకు దారి తీస్తుంది దీనితో పాటు డబ్బు కూడా సర్వనాశనం అవుతుంది